శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two. Friends అందరికీ నమస్కారం అండి. december మాసం ముప్పై ఒకటవ తేదీలోపు కుంభరాశి వారి జాతకులు అతిపెద్ద శుభవార్త వింటారు. మీ కళ్ళలో నుంచి ఆనంద బాష్పాలు వస్తాయి. ఇది అక్షర సత్యము. నూటికి నూరు పాళ్ళు కూడా ఇలాగే జరుగుతుంది. అసలు ఈ రాశి జాతకులకు ఎలా ఉండబోతుంది, ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు అనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్ వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. అయితే కుంభరాశి వారి జాతకులు december మాసం ముప్పై ఒకటో తేదీలోపు మనకి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూస్తే గనక అప్ అండ్ డౌన్స్ రెండు ఉండొచ్చు. కానీ చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా వెంటనే రిలీఫ్ అనేది ఖచ్చితంగా లభిస్తుంది. అదేవిధంగా విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారి కల త్వరగా ఫలిస్తుంది. వృత్తి జీవితంలో కాస్త సమస్యలు ఉండొచ్చు. ఇబ్బందులతో పాటుగా ఆనందము, శాంతి రెండు ఉంటాయి. ఒకటి రెండు వ్యక్తిగత సమస్యల పరిష్కారానికి మార్గం దొరుకుతుంది. ఆర్థిక సమస్యలు, దాంపత్య సమస్యలు పరిష్కారం కాగల సూచనలు ఉన్నాయి. జీవిత భాగస్వామి తరపు నుండి ఆస్తి కలిసి రావడానికి అవకాశం కనిపిస్తుంది. కొద్దిపాటి ప్రయత్నంతో చక్కటి మంచి పెళ్లి సంబంధం నిశ్చయం అవుతుంది. విదేశీ సంబంధాలకు ప్రయత్నిస్తున్న వారికి సమయం సానుకూలమో. దీర్ఘకాలిక అనారోగ్యం నుంచి కూడా బయటపడడానికి అవకాశం ఉంది. మీకు వృత్తిపరంగా మెరుగుపడే కాలంగా కనిపిస్తుంది. కార్యాలయంలో గౌరవాన్ని ఇంకా ఎంతో మంచి అధికారాన్ని పొందుకోబోతున్నారు. చాలా పై స్థాయికి ఉన్నటువంటి గొప్ప అధికారాన్ని మీరు ఈ యొక్క december మాసం ముప్పై ఒకటో తేదీలోపు ఈ సమయంలో పొందుకోబోతున్నారు. ఇన్నాళ్ళు మీరు ఏం చెప్పినా కూడా వినని మీ యొక్క పై అధికారి ఇప్పటి నుంచి మాత్రం మీరు చెప్పినవన్నీ అంటే మీరు ఇచ్చే సూచనలు, సలహాలు అవన్నీ కూడా తీసుకుంటూ మీకు ఎంతో విలువని ఇవ్వడం జరుగుతుంది. అగ్రస్థానాన్ని కట్టబెడతారు. ప్రమోషన్ కోసం, ప్రతికూలత కోసం కెరియర్లో చూస్తున్నట్లయితే ఈ సమయం సానుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ సమయంలో మీ వర్క్కి సంబంధించి చిన్న చిన్న ప్రయాణాల అవకాశం కనిపిస్తుంది. ఆర్థిక పరంగా మెరుగ్గా ఉంటుంది. వ్యాపారంలో మంచి సంపాదన పొందుకుంటారు. ఇల్లు లేదా ఆస్తి కొనుగోలు ప్లానింగ్లో ఉంటే గనక చాలా ఆశాజనకమైన మార్పులు కనిపిస్తున్నాయి. వివాహం కోసం వెయిట్ చేస్తున్న వారికి కూడా ఆశించిన ఫలితాలున్నాయి. పిల్లల ఆరోగ్యం అనేది మీకు ఇబ్బంది తెచ్చిపెట్టొచ్చు. పిల్లల ఆరోగ్యం విషయంలో మాత్రం ముందు నుంచే జాగ్రత్తలు తీసుకోండి. సాధారణంగా చూస్తే గనక december మాసం ముప్పై ఒకటో తేదీలోపు ఆరోగ్యపరంగా బాగుంటుంది. అయితే కుంభరాశి జాతకులు ఒక స్త్రీ వలన జరగబోయేది ఏమిటో తెలిస్తే గనక షాక్ అయిపోతారు మీరు. ఒక అదృష్టం ఒక స్త్రీ కారణంగా మీరు ధనవంతులు కాబోతున్నారు. మీకు స్త్రీ నూతన పరిచయాలు కొత్త ఆనందాన్ని కలిగిస్తుంటాయి. కానీ జాగ్రత్తగా ఉండండి. అలాగే అవి కొన్ని ఇబ్బందులు కూడా తెచ్చిపెడతాయి. కొన్ని విషయాల్లో మాత్రం నష్టం వచ్చే అవకాశం ఉంది. కనుక మీ యొక్క అదృష్టాన్ని పొందబోతూ కొన్ని రకాల జాగ్రత్తలు కూడా పాటించాలని చెప్పడం జరుగుతుంది. అప్పుడే మీరు నిజంగా అదృష్టవంతులు కాబోతున్నారు. ఈ విధంగా స్త్రీ పరిచయం విషయంలో ఈ రాశి వ్యక్తులు మిశ్రమ ఫలితాలు పొందుకోబోతున్నారు. అదృష్టం కలిసి రాబోతుంది. మీరు మీ అనుకూల ఫలితాలు ఎలా అయితే ఆహ్వానిస్తున్నారో ప్రతికూల పరిస్థితులను కూడా అలాగే బ్యాలెన్స్ చేసుకోవాల్సి ఉంటుంది. జీవితంలో ఉన్నత స్థితి సాధించడానికి కాలభైరవ అష్టకాన్ని చదువుకుంటూ ఉండండి. ఎందుకు అన్నట్లయితే గనక కాలభైరవ అష్టకం అనేది సాక్షాత్తు ఆ శివస్వరూపం కాబట్టి ఆయనకి అర్పించే ఒక అష్టోత్తరం లాంటిది. ఇక ఆహారంలో నల్ల శనగలు, నల్ల మిరియాలు ఎక్కువగా ఉపయోగించండి. వీటి వలన అయ్యేది ఏదైనా మీకున్న దానిలో ఏదైనా దానం చేయడం వల్ల మీకు ఉన్నటువంటి సకల దోషాలు తొలగిపోతాయి. కష్టాలు, నష్టాలు, ఆర్థిక ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. ఉన్నత స్థితికి ఇది ఉత్తమ మార్గంగా జ్యోతిష పండితులు చెప్తున్నారు. కావున ఇలా తప్పక చేయండి. సో ఫ్రెండ్స్, చూశారు కదా డిసెంబర్ మాసం ముప్పై ఒకటో తేదీలోపు కుంభరాశి జాతకులకు ఎలా ఉండబోతుంది, ఎటువంటి అద్భుత ఫలితాలు పొందుకోబోతున్నారు, మీరు చేయవలసిన దేవత ఆరాధన ఏమిటో తదితర పూర్తి వివరాలు మీకు నచ్చినట్లయితే గనక వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.